పైన అయితే రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారండి. దానికి ముందు ఒక పోస్ట్ అయితే వచ్చింది. ఆహ్, చట్టం తన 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 పని తాను చేసుకుపోతుంది. అల్లు అర్జున్ విషయంలో కావచ్చు, మోహన్ బాబు విషయంలో కావచ్చు అని అయితే చెప్పడం చూసాం. దాని వరకు బాగానే ఉంది. హుందాగా ఉంది. కానీ ఏదైతే అల్లు అర్జున్ ఆహ్, దేశం కోసం పోరాడా, అది చేశాడు, ఇది చేశాడా, ఆయన గురించి ఎందుకు ఇంత స్పెషల్‌గా చేయడం అనేది అయితే ఆయన చెప్పాడు. ఎందుకంటే అంత అవసరం లేదు. ఆయన ఒక సెలబ్రిటీ, సెలబ్రిటీ అంటే తెలిసిందే కదా! ఆహ్, ఎంతో కొంత ఆహ్, వాళ్ళ సినిమాలు తీయడం వల్ల గవర్నమెంట్‌కి కూడా ఎంతో కొంత ఆదాయం అయితే ఉంటుంది. వాళ్ళ సినిమా ఇండస్ట్రీ వల్ల కూడా ఆదాయం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు కూడా ట్యాక్స్ పే చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకైతే మనం గౌరవం ఇవ్వాల్సి ఉంటుంది. అలానే వాళ్ళు సినిమాలు చూసి చాలామంది ఎంజాయ్ చేస్తుంటారు. నిన్న అంతమంది క్రౌడ్ రాబట్టే కదా వాళ్ళ మీద అభిమానంతోటి వాళ్ళకి ఎంతో కొంత క్రేజ్ ఉండబట్టే కదా ఆ రోజున చనిపోవడం కూడా చూసాం. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆహ్, రేవంత్ రెడ్డి గారు అయితే అలా ఆ మాట్లాడడం చాలా తప్పుగా అనిపించింది. ఆయన దేశం కోసం పోరాడా, ఆయనకి స్పెషల్‌గా చూడటానికి అని చెప్పడం చూసాం. అదైతే చాలా రాంగ్ విషయం, చాలా తప్పుడు విషయం. ఆహ్, ఎందుకంటే <clears throat> మీరు ఒక రకంగా చూసుకుంటే ఆహ్, రేవంత్ రెడ్డి కూడా ఓటున్నట్టు కేసులు దొరకడం చూసాం. డైరెక్ట్‌గా ఎమ్మెల్సీని కొనబోతుంటే పట్టుకోవడం చూసాం. ఆహ్, వీడియో కూడా రావడం చూసాం బయటికి. దానిలో చంద్రబాబు నాయుడు కూడా ఇరుక్కోవడం చూసాం. మరి అలాంటి వ్యక్తి ఆహ్, ఇప్పుడు మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంటుంది. ఆహ్, ఎందుకంటే అన్‌ఫార్చునేట్ జరిగింది అది. ఎందుకంటే ఇండైరెక్ట్‌గా జరిగింది కాబట్టి అల్లు అర్జున్ని అలా వేధించడం తప్పని అయితే భావిస్తున్నాం. ఆయన కూడా దానికి కొంచెం కొంచెం సమర్థించాల్సింది. ఎందుకంటే ఇండైరెక్ట్‌గా జరిగిన దాని విషయం కాబట్టి కోర్టులు తన పని తాను చేసుకుపోతుంది. మనం ఏం చేయలేకపోతున్నాం. ఆహ్, దానిలో తప్పొప్పులు నేను నిర్ణయించలేను. ఆహ్, కోర్టు అయితే ఆ డెసిషన్ తీసుకుంటుంది. న్యాయస్థానం ఆ డెసిషన్ తీసుకుందని చెప్పేస్తే బాగుండేది. ఆయన ఏమన్నా దేశ పౌరుడా? ఆయన సినిమాల కోసం డబ్బులు సంపాదించుకుంటుండ కానీ ఆయన ఏమైనా దేశ సేవ చేస్తున్నాడా? అది ఇదని చాలా మాట్లాడితే మాట్లాడాడు ఓవర్‌గా అయితే. అదైతే నాకు నచ్చలేదు. మరి మీరేమనుకున్నారు? రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ఆహ్, చేసిన వ్యాఖ్యలపై మీరేమంటున్నారు? ఆయన కొంచెం పొగరుతోటి, గర్వంతోటి మాట్లాడినట్టు అనిపించింది. అలానే సిల్లీగా కూడా మాట్లాడనిపించింది. ఒక పెద్ద మనిషి తరహాలో, సీఎం తరహాలో మాట్లాడినట్టయితే నాకు అనిపించలేదు. ఆహ్, ఒక పొగరుతోటి మాట్లాడినట్టయితే నాకైతే అనిపించిందండి ఖచ్చితంగా. అఫ్‌కోర్స్ ఖచ్చితంగా అల్లు అర్జున్ వల్ల ఒక మనిషి చనిపోయింది. ఆహ్, చనిపోయిన దానికి ఆయన పశ్చాత్తాపం చెందుతున్నాడు. ఎందుకంటే ఇండైరెక్ట్‌గా జరిగింది. ఇండైరెక్ట్ జరిగింది. దాన్ని మనం ఏం చేయలేము. ఎందుకంటే ఆహ్, మీరు రేవంత్ రెడ్డి మీటింగ్ పెట్టినప్పుడు ఒక వ్యక్తి ఏమైనా చనిపోతే దానికి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా? జైల్లో పెడతారా? ఇప్పటికి ఎంతమంది మీటింగ్‌లు జరిగినాయి? ఆహ్, కొంతమంది ఎంతమంది హ్మ్, రాజకీయ నాయకులు మీటింగ్‌లు పెడుతున్నారు? ఆ మీటింగ్‌లో ఎంతమందికి దెబ్బలు తగులుతున్నాయి? చనిపోలేదు. చాలామంది కూడా చనిపోయారు తొక్కిసలాటలో. ఇంతకుముందు చాలా సార్లు చనిపోయారు. మనం పుష్కరాలు చూస్తే చంద్రబాబు నాయుడు హయాంలో పుష్కరాలు ఇరవై ఒక్క మంది చనిపోవడం చూసాం. ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేశారా? ఇలాంటి చాలా లేవనెత్తారు ప్రశ్నలన్నీ కూడా చాలా ఉంటాయి. మరి. మరి రేపొద్దున రేపొద్దున ఇదే ఇలానే ఇప్పుడు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినట్టే రేపొద్దున రేవంత్ రెడ్డో, లేకుంటే కేసీఆర్, లేకుంటే కేటీఆర్ ఏదైనా మీటింగ్ పెట్టి, పెద్ద మీటింగ్‌లు పెట్టి ఆ మీటింగ్‌లో ఎవరైనా చనిపోతే దానికి బాధ్యత కేటీఆర్, కేసీఆర్, రేవంత్ రెడ్డి తీసుకుంటారా? మరి వాళ్ళని కూడా జైలుకి పంపిస్తారా అనేది చూడాలి. మరి ఇది వాళ్ళకు రేపొద్దున కూడా ఇదే వర్తిస్తుంది. అల్లు అర్జున్ ఆ రోజు అరెస్ట్ చేసిండ్రని మరి ఈరోజు ఆహ్, రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని అయితే క్వశ్చన్ అయితే వస్తుంది. చూద్దాం ఫ్యూచర్‌లో మరి ఇదే రేవంత్ రెడ్డి ఎలా ఉంటాడో చూద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా సంఘటనలు జరుగుతూ ఉంటాయి. జనాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా తొక్కిసలాట జరుగుతుంటుంది. ఆవేశంలో ఆహ్, ఆతృతలు కొన్ని జరుగుతా ఉంటాయి. ఆహ్, అదేవిధంగా అల్లు అర్జున్ విషయంలో కూడా జరిగింది ఇండైరెక్ట్‌గా. ఆహ్, మరి చూద్దాం మరి ఆహ్, హ్మ్. చూద్దాం మరి ప్రస్తుతానికైతే రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే తప్పు అనిపిస్తుంది నాకైతే. ఆహ్, మీరేమంటున్నారో కామెంట్ సెక్షన్‌లో పెట్టండి.